కదా.
ఏంటంటే చాలా తమాషా కథ అది.
ఆ.
అప్పుడు నవ్వుకున్నాను, ఇప్పుడు ఆ కథ మొత్తం నాకు సమాజంలో కనిపిస్తుంది.
ఉమ్.
ఒక అడవిలో ఐదుగురు వెడుతున్నారు.
ఉమ్.
ఒకడు పుట్టు గుడ్డివాడు, పాపం పుట్టుకతో పాపం అతను మనం ఏం చేయలేం, భగవంతుడు ఒక్కొక్కసారి అలా చేస్తాడు.
ఉమ్. ఉమ్. అం- అందరు. ఉమ్.
ఒక అతనికి బ్రహ్మచెముడు, అసలు వినపడదు.
ఉమ్. ఉమ్.
ఒక అతనికి రెండు కాళ్ళు లేవు.
ఉమ్.
ఈ కాళ్ళు లేని అతను ఈ గుడ్డి అతని మీద ఎక్కాడు, ఇతను దారి చూపిస్తుంటే అతను వెడుతున్నాడు.
ఉమ్. దారి చూపిస్తుంటాడు. ఓకే. ఉమ్.
ఇంకొకటికి ఈ భుజాల వరకు చేతులు లేవు.
ఉమ్.
ఈ నలుగురు.
ఉమ్.
ఐదో వాడికి ఒక పాత గోచి తప్ప ఏం లేవు, గర్భదరిద్రుడు.
ఉమ్. ఉమ్.
వీళ్ళు ఐదుగురు వెడుతున్నారు.
ఉమ్.
క్యారెక్టర్స్ ఇవి.
ఉమ్.
ఇప్పుడు ఉన్నట్టుండి ఈ చెమిటివాడు,
ఉమ్. ఉమ్.
ఆగండి, ఎక్కడో గుర్రపు డెక్కల చప్పుడు వినిపిస్తోంది అంటాడు.
ఉమ్. ఉమ్.
వీడికి బ్రహ్మచెముడు.
ఉమ్.
వెంటనే గుడ్డివాడు, అదిగో దూరంగా దుమ్ములేస్తోంది, బందిపోట్లు కాబోలు గుర్రాల మీద ఇటే వస్తున్నారంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వెంటనే ఈ కాళ్ళు లేనివాడు, అయితే కాలి సత్తువ కొద్దీ పరిగెత్తండి అంటాడు.
ఉమ్.
అంటే చేతులు లేనివాడు, ఛీ పారిపోవటం పిరికి వాళ్ళ లక్షణం, వచ్చిన వాడిని వచ్చినట్టు గుద్ది చంపేద్దాం అంటాడు.
<laughs> ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు ఈ గోచి తప్ప ఏం లేనివాడు ఉంటాడు వాడు, ఒరే వాళ్ళు వచ్చి నన్ను దోచుకునే లోపల తొందరగా తేల్చండిరా ఏం చేద్దాము అంటాడు వీడు.
ఉమ్.
ఇంతే కథ, కంత కథ ఇంతే.
<laughs> అంతే అంతే, సింపుల్.
ఇది చిన్నప్పుడు నవ్వుకున్నామండి.
ఆ,
ఇవాళ ఈ ఐదుగురు రాజకీయాల్లోకి వచ్చారు.
అవును.
ఎవడికి ఏ అర్హత లేదో అది వాడు ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇవాళ చూడండి మీరు, ఎవడికి ఏ అర్హత ఉండదో వాడు అది అది తనకు అర్హతలాగా చెప్తాడు.
ఉమ్. ఉమ్. కరెక్ట్.
మొట్టమొదట ఎక్కడో గుర్రపు డెక్కల చప్పుడు వినిపిస్తుంది అన్నాడు అనుకోండి, వెంటనే పక్కన వాళ్ళు ఏమనాలి, ఒరేయ్ నీకు చెముడురా, వినిపిస్తే మాకు వినిపించాలి, నోర్ముయ్ అంటే అయిపోయేది.
బాగుంది ఇది. అవును, అదే కదా, అక్కడితో అయిపోయేది, అది కథ అయిపోయేది.
ఇప్పుడు ఎవడు వాడి లోపాన్ని వాడు కవర్ చేసుకున్నాడు కనుక మన లోపం మనం కూడా కవర్ చేసుకున్నాం.
అవును,
అంతే, ఒక హిపోక్రసీకి పరాకాష్ట అనమాట.
అంతే, పరాకాష్ట అది.
వాడంటాడు వాడు, వాళ్ళు నచ్చి నన్ను దోచుకునే లోపల తొందరగా తేల్చండిరా ఏం చేద్దాము అంటాడు వాడు పెద్ద టెన్షన్తో.
అవును, అదే.
అలా అలా ఉన్నారండి మనుషులు.
ఇప్పుడు.